అడగక ఇచ్చిన మనసే ముద్దు అంది అందని అందమే ముద్దు విరిసి విరియని పువ్వే ముద్దు తెలిసి తెలియని మమతే ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే ముద్దు నడకలలో నాట్యం చేసి నడుము చూసే పిడికెడు ముద్దు పొగడి పొగడి బులిపించే నీ చిలిపి పలుకుల చిటికెడు ముద్దు పొగడి పొగడి బులిపించే నీ చిలిపి పలుకుల చిటికెడు ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు చక చకలాడే పిరుదులు దాటి జడను చూస్తే చలాకి ముద్దు చకచకలాడే పిరుదులు దాటి జడను చూస్తే చలాకి ముద్దు కలకాలం తలదాచుకొమ్మని ఎడదను చూస్తే ఏదో ముద్దు కలకాలం తలదాచుకొమ్మని ఎడగలు చూసేదో ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు పచ్చని చేలే కంటికి ముద్దు నెచ్చలి నవ్వే జంటకు ముద్దు పచ్చని చేలే కంటికి ముద్దు నెచ్చలి నవ్వే జంటకు ముద్దు ಚಟ್ಟು ಚ ಮಾ ಜಗತಿಗೆ ಮುಟ್ಟು ಚೇ ಮಾಗತಿ ಮುಗಕ ಇಚ್ಚಿನ ಮನಸೇ ಮುದ್ದು ಅಂದಿ ಅಂದನಿ ಅಂದಮೆ ಮುದ್ದು ಬಿರಿಸಿ ವಿರಿಯನ್ನು ಪೂವೇ ಮುದ್ದು తెలిసి తెలియని మమతే ముద్దు అడగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు